హాయ్ ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఇంట్లో రాఖీ పౌర్ణమి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం అనేది ఇంకా ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను. ఇంకా ఎవరెవరు వచ్చారు అనేది కూడా నేను చూపించబోతున్నాను. ఫెస్టివల్కి ఇంకా మేము పూజ కూడా కూరాడి ఎలా పూజిస్తాను అనేది కూడా ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈసారి అయితే డిఫరెంట్గా ఫ్రూట్ సాలడ్ అయితే చేశాను. లాస్ట్ ఇయర్ అయితే మోతీచూర్ లడ్డు చేశాను, అది కూడా ఇంకా బూందీ లేకుండా చేశాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్కి వెళ్ళి వాచ్ చేయండి. ఇంక ఈసారి అయితే ఫ్రూట్ సాలడ్ చేశాను. అంటే శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసం కదా, ఇంకా అందువల్ల ఫ్రూట్స్ అనేటివి ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా నార్మల్గా అయితే తినరు కదా, ఇలా ఫ్రూట్ సలాడ్ చేస్తే పిల్లలు కానీ ఇంకా వచ్చిన వాళ్ళు కూడా ఇంకా తింటారనేసి నేనైతే ఫ్రూట్ సలాడ్ చేశాను. ఇందులో బనానా ఇంకా యాపిల్, పోమోగ్రానైట్స్, కస్టర్డ్ పౌడర్తో అయితే ఫ్రూట్ సలాడ్ అయితే చేస్తారు. ఇంకా ఇది కూడా ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, కానీ చాలా డేస్ బ్యాక్ అప్లోడ్ చేశాను. మీకు చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే చూసేయండి. ఇలా ఫ్రూట్ సలాడ్ చేసిన తర్వాత ఇది కూల్ అయ్యేంత వరకు పక్కకు పెట్టేసి ఇంకా ప్రతి ఫెస్టివల్కి మేమైతే కూరాడైతే పూజిస్తాము. కూరాడు, నీరాడు. ఇంకా దీన్ని అయితే నేను సున్నంతో పూజిస్తాను. చూడండి ఎలా పూజిస్తున్నాను. ఇలా రివర్స్లో ఎందుకు పెడుతున్నానంటే ఇంకా మనము సున్నం పెట్టినాం కదా, అది కింద పెడితే ఇంకంతా పోతుంది అనేసి ఆరేంత వరకు నేనైతే రివర్స్లో ఇలా పెట్టి పూజిస్తున్నాను. ఇంకా కూరాడకుండా నీరాడకుండా అంతా పూజించిన తర్వాత ప్లేట్స్కి కూడా పైన సైడు మనం ఒక సున్నంతో పూజించిన తర్వాత ఇలా పసుపుతో అయితే లైన్స్ పెట్టి ఇంకా మధ్యలో కుంకుమనైతే పెడతాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీరు కూడా ప్రతి ఫెస్టివల్కి కూరాడుని పూజిస్తారా? నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేమైతే ఇలానే పూజిస్తాము.
ఇంకా సున్నం ఆరిపోయింది కదా, మధ్యలో అయితే పసుపు నెయ్యి కలిపి మిడిల్లో అయితే ఇలా పూజిస్తాము. పూజించి కుంకుమతో స్వస్తిక్ అయితే వేస్తాము. చూసేయండి ఎలా అనేది. ఇప్పుడు పూజించడం అయిపోయింది కదా. ఒక కూరాడిలో అయితే నీళ్లు పోస్తాము, ఇంకొక కూరాడిలో బియ్యము, పోక, ఖర్జూర, ఇంకా గృహప్రవేశం అప్పుడు బంగారం అన్ని పంచలోహంతో ఒకటైతే ఇస్తారు మనకి పూజ చేసి. అవన్నీ వేసి ఇంకా మేము పూజ గదిలో పెడతాము. ఇప్పుడైతే ఇంకా టైం అయింది కాబట్టి ఇంకా నేను హారతి తీసుకొని రాఖీలు కట్టడానికి అయితే ఇంకా నేను హాల్లోకి అయితే వస్తున్నాము. ఇంకా మా రాఖీలను చూసేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని రాఖీలు ఉన్నాయో, ఇంకా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అన్ని రకాల రాఖీలు అయితే తీసుకొచ్చినాము. ఇంకా మా బాబు మా హస్బెండ్ అయితే కూర్చున్నాడు. ఇంకా మా ఆడపడుచు కూడా వచ్చింది. ఇంకా ఫస్ట్ అయితే ఈసారి మా ఆడపడుచుతోటే కట్టిస్తున్నాను. ఇంకా ముందుగా అయితే లాస్ట్ ఇయర్ లాగానే ఇంకా మా ఆడపడుచుకి అయితే కాళ్ళకైతే పసుపు అయితే పెడుతున్నాను. కాళ్ళకి పసుపు పెట్టిన తర్వాత ఇంకా తనైతే వెళ్ళి రాఖీలు అయితే కడుతుంది.
ఇంకా మా ఆడపడుచు రాఖీ కట్టిన తర్వాత మా పాపనైతే కట్టింది వాళ్ళ పప్పకి ఉన్న ఇంకా వాళ్ళ తమ్మునికి. ఇప్పుడైతే ఇంకా వాళ్ళ పప్పకి కడుతుంది రాఖీ. ఇంకా ప్రతిసారి ఒక్కొక్కరికి 2 కడుతుంది మా పాప. ఈసారి ఒకటే కట్టింది. మళ్ళీ దీని తర్వాత మళ్ళీ కడతా అనేసి మళ్ళీ అయితే కట్టింది. ఇంకా చూడండి మా బాబు మా హస్బెండ్ రాఖీలు. ఇంకా రాఖీ కట్టిన తర్వాత ఇంకా హారతి అయితే ఇస్తాము. ఇంకా ప్రీవియస్ వీడియోలో కూడా సేమ్ ఇదే ప్రాసెస్. ఇంకా తర్వాతనైతే మా పాప కాళ్ళు అయితే ఇద్దరు మొక్కుతారు. ఇంకా రాఖీ కట్టిన తర్వాత మా ఆడపడుచుకైతే శారీ ఇంకా పువ్వులు గాజులు అన్నీ వాయనంగా ఇచ్చినాము. ఇంకా మనీ కూడా పెట్టినాము వాళ్ళ పాపకు కూడా. ఇంకా అవన్నీ అయితే కవర్లో పెట్టి ఇచ్చేసినాము. ఇంకా కాసేపు కూర్చున్నారు వాళ్ళు. కూర్చొని ఇంకా నేను చేసిన ఫ్రూట్ సాలడ్ కూడా తినేసి కాసేపు మాట్లాడుకున్న తర్వాత వెళ్ళినారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే మా హస్బెండ్కి అయితే మా బాబుకి ఇంకా కడుతున్నాను. అదేంటి హస్బెండ్ కట్టడం అనుకుంటున్నారా? దీని గురించి నేను నెక్స్ట్ షార్ట్లో చెప్తాను ఎందుకు కడుతున్నా అనేసి. అన్నదమ్ములకే కాదు ఇంకా తండ్రికి భర్తకి ఎందుకు కడతారో నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత మా బాబు అయితే స్పెషల్గా మమ్మీ నాకు రాఖీ కట్టవా అని మరీ అడిగి కట్టిపించుకున్నారు. ఇంకా కట్టిపించుకున్న తర్వాత నేను లేచాను. లేచినాక కూడా ఇంకా నెక్స్ట్ ఏమన్నా అంటే మమ్మీ నేను నీకు కడతానన్నారు. తర్వాత మా బాబు కూడా కట్టినాడు. అది వీడియో అయితే చూసేయండి. మా చిన్నోనికి అయితే చాలా ఈ ప్రేమలు ఈ పట్టింపులు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. రాఖీ అయితే కట్టినాను కానీ ఇంకా నేనే మా హస్బెండ్ కాళ్ళు అయితే మొక్కినాను. మా చిన్నోడైతే నా కాళ్ళు మొక్కిండు. చూడండి కాళ్ళు మొక్కమని ఎలా ముందుకు పెడుతున్నారో. రాఖీ కడితే ఇంకా మన కాళ్ళు కదా వాళ్ళు మొక్కాల్సింది, ఎవరు రాఖీ కడితే వాళ్ళు.
అన్యాయం కదా, ఇప్పుడు కూడా మనమే మొక్కాలి. నెక్స్ట్ మా పాప ఒక్కటే కట్టినా అనేసి మళ్ళీ కడతా అని అయితే ఇంకా కట్టేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు మీ రాఖీ ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మా సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి అనేది నాకు కమెంట్ బాక్స్లో అయితే కంపల్సరీ కమెంట్ చేయండి. ఇంకా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కంపల్సరీ అందరూ లైక్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends. ఇంకా నెక్స్ట్ మా బాబు కూడా కట్టినాడు, తర్వాత మా పాపకు కూడా కట్టినాడు. వీడియో నచ్చితే please subscribe and share. Bye bye.